మా వార్డు ఏర్పడి 12 సంవత్సరాలు అవుతున్న కాలనీలో సమస్యలు పేరుకుపోయాయని, అలాంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి సాయిపూర్ కాలనీ, ఆదర్శ్ నగర్ కాలనీ వాసులు వినతి పత్రం అందజేశారు. ఆదివారం తాండూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని కాలనీ వాసులు కలిశారు. సాయిపూర్లోని న్యూ నలంద స్కూల్ సమీపంలో రోడ్, అలాగే ఆదర్శ్ నగర్ కాలనీలోని పాతకుంట రోడ్డు పూర్తిగా ధ్వంసమైందని తెలిపారు. ఇటీవల కురుస్తున్న వర్షాలకు రోడ్డు చిత్తడి చిత్తడిగా మారి, బురదమయంగా మారి ఇబ్బందులకు తలెత్తిందన్నారు. వెంటనే రోడ్డు సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఇందుకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్పందించి త్వరలోనే నిధులు కేటాయించి సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. దీంతో కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో market committee chairman Saipur Balareddy, Juntupalli Mallappa, colony వాసులు వీరేశం గౌడ్, ఆనంద్ గౌడ్, మల్లేశం, కిష్టప్ప, చేతన్ మరియు కాలనీ వాసులు తదితరులున్నారు.
నేను 4 రోజులు నేను ప్రొసీడింగ్ ఇస్తాను. స్టార్ట్ చేసుకోండి. నేను ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. నేను ప్రొసీడింగ్.
ఈరోజు కాలనీ తరఫున గౌరవ స్థానిక ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి గారిని కాలనీ పక్షాన కలవడం జరిగింది. సీసీ రోడ్డు గత కాలనీ ఏర్పడి ఇంచుమించుగా 14 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ ఇక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఎన్నో ఇక్కట్ల పాలు అవడం జరుగుతుంది. దీన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడంతో స్థానిక ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి ఎంబడే రోడ్ వర్క్ వితిన్ 1 వీక్ లోపల స్టార్ట్ చేస్తామని తెలియజేసినందుకు ఆ ఎమ్మెల్యే గారికి కాలనీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, మీ పని తొందరగా కంప్లీట్ చేస్తారని చెప్పి కాలనీ వాసులమందరం కూడా ఎదురు చూస్తున్నాం. Thank you.
Road, CC road, drainage గురించి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. నలంద స్కూల్కి వెళ్ళి ఇక్కడ కిందికి మళ్ళా ఇంటికి వెళ్ళి ఇంకా చేయాలని చెప్పాము. తప్పకుండా చేయాలని మనం చేస్తున్నాం. మా కాలనీ తరఫున శాంక్షన్ చేస్తాడని కూడా కంపల్సరీ చేయాలని చెప్పాము.
ఇక్కడ సీనన్న, బాలరెడ్డి.
బాలరెడ్డి గారు. చైర్మన్ చెప్పండి.
రెగ్యులర్ చెప్తాం సార్.
ముఖ్యంగా మా వార్డ్ నెంబర్ 9లో చాలా ఆనందకర విషయం. ఎందుకంటే ఎన్నో రోజులు తపస్సు చేస్తే కూడా దేవుడు ప్రత్యక్షం కాడు. ఈరోజు మా కాలనీవాసులందరూ కలిసి, మా గౌరవ శాసనసభ్యులు కలిసి మాకున్నటువంటి సమస్యను చెప్పేసరికి ఆయన యుద్ధ ప్రాతిపదికమైన చర్యలు చేపట్టి ఈ యొక్క మా రోడ్డును కంప్లీట్ చేస్తామని చెప్పినందుకు వారికి శతదా మా కాలనీ వాసుల పక్షాన మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి ఇక ముందు కూడా అన్ని రకాలైన శుభాలు జరగాల, అమ్మగారి ఆశీర్వాదం కలగాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.